నీ పైసలు నీకు ఇత్తనే, నువ్వు దెంగ పని చేస్తావు, ఊళ్ళకెళ్ళి పోతాను ఎటన్నా?
ఊళ్ళో ఉండకపోతే ఎటు పోతానో కానీ నేను బండి కొనుక్కోవాలి ఇప్పుడు. నాకు పైసలు వద్దారా? అవసరం ఉండయా?
అరే ఇత్తనే, ఇత్తానే పోబడితే.
అరే ఇత్తా ఇత్తా అని 2 సంవత్సరాలు అవుతుంది. నువ్వు ఎప్పుడు ఇస్తావు? నీ ఎప్పుడు ముల్లే కట్టుకుంటారా?
ఒక్క నెల రోజులు ఆగు, రూపాయి లేకుండా నీ పైసలు నీకు కట్టేస్తా, ఊకు అడగకు నన్ను.
నెలనా? నెల దాకానే అడిగా ఉన్నారా? నెల నెల అనుకుంటా నాటకాలు చేస్తానా నువ్వు? నీకు ఇచ్చేటప్పుడు గిట్నే చేసినారా నేను?
అరే ఊకెందుకు లొల్లి పెడతావు నువ్వు? గట్ల తోపుంట పెట్టలు ఏమనుకుంటారు, అంత ఇజ్జత్ ఇస్తాను ఊకే.
నీకు ఇజ్జత ఎటున్నదిరా? నీకు ఇజ్జత ఉన్న నువ్వైతే నా పైసలు నాకు ఇవ్వకపోతువా? 2 సంవత్సరాల నుంచి అస్సలు లేదా మిత్తి లేదా?
అరే దండం పెడితే లొల్లి పెట్టకే, నీ పైసలు నీకు ఇత్తగాంతి. తోపుంట పెట్టలు అందరు నన్ను ఊతారు, తోపుంట పెట్టలు అందరు నన్ను ఊతారు.
అరే ఇంకెప్పుడు ఇస్తావురా? ఇంకెన్ని రోజులు ఆగాలి నేను? అరే నాకు అవసరాలు ఉండయారా? నీ మనిషిని కాదా?
అరే ఒక్కటే నేలాగే, ఖచ్చితంగా నీ పైసలు నీకు ఎట్లా వేసి ఇత్తా, ఖచ్చితంగా ఇత్తా.
నెలకి ఎట్లా ఇస్తావు నువ్వు? 2 సంవత్సరాల నుంచే నాకు పైసలు ఇవ్వలే. ఈ నెల అయినాక నువ్వు ఇస్తా అన్న నమ్మకం ఏంది? నువ్వేం పని చేస్తావు? నువ్వు ఏం కట్టపడతావురా? నాకు ఎట్లా ఇస్తావు నువ్వు?
అరే నీకెందుకే, నీ ఎట్లా వేసి నీ పైసలు నీకు ఇత్తా. ఏమన్నైనా ముంచాయన ఇత్తా కానీ, ఏమన్నైనా ముంచాయన ఇత్తా కానీ నన్ను కడగకు, ఇజ్జత్ తీయకు.
అరే నువ్వు ఐపీఎల్ బెట్టింగ్లు పెడతాను, అవి వచ్చే ఏమనక రాందేమనక, అవి దాదాపు రావురా, అవి అటే వీక్తాయిరా. నువ్వు అన్ని వీకినాక నువ్వు ఉండేదేమనక, ఆయన దగ్గర దెంకపోయేదేమనక, నాకు ఎట్లిస్తావు నువ్వు?
నువ్వు పర్సనల్ విషయాలు బయటికి తీయకే, నువ్వు పర్సనల్ విషయాలు బయటికి తీయకే. నీ ఐపీఎల్ పెట్టుకుంటే ఏమైనా పెట్టుకుంటా, నీ పైసలు నీకు ఇత్తా అంటానుగా.
అరే నాకు గవ్వని కథలు చెప్పకరా నువ్వు. నాకు 2 రోజుల పైసలు కావాలి. ఇలా సోమవారం కదా, నాకు బుధవారం వరకు పైసలు తెచ్చి ఇక అంతే.
ఏ ఇక భుజారం వరకు అంటే కష్టం, నీ ఏడే వాళ్ళు నాకెవరు ఇస్తారు.
కష్టమైతే నేనేం చేయాలరా? నాకు అవసరం ఉన్నాయంటే కదా. నాకు బుధవారం నాడు పైసలు లేకపోతే మాట మర్యాద దక్కదు చెప్తాను ముందుగానే.
అరే జర దండం పెడితే ఒక నెల రోజులు ఆగు, ఇంకా వడ్ల పైసలు రాలే, వడ్ల పైసలు వచ్చినాక వాళ్ళు నన్ను అడిగిస్తా కానీ.
అరే నెలలు నెలలు ఆగినరా, ఇంకా ఆగు నాతోటి కాదు. నాకు బుధవారం నాడు బండి కొనుక్కోవాలి. నువ్వు బుధవారం నాడు చెప్పినావు అనుకో, చక్కగా వచ్చి మేము ఏది చెప్తా, చక్కగా వచ్చి మేము ఏది చెప్తా, అంతే ఇక.
అరే మంచిగా మాట్లాడప్పుడు మంచిగా మాట్లాడాలి. మా అయ్య ఎప్పుడైంది మళ్ళా? నువ్వు నాకు ఇచ్చినావు, నేను నీకు ఇత్తా అంతే.
మరి ఈరా ఇచ్చినాక నిన్ను ఎందుకు అడుగుతా? నిన్ను అడగదా నేను ఎవరిని? నువ్వు ఇచ్చినాక నాకు
నీ పైసలు తలకుండా నీకు అనుకున్నాయా? మీద పెట్టుకొని పోతావా? 2 రోజులు ఇత్తా కాంతి, నీ పైసలు నీకు వాడుతుంది.
పారేరా. నీకు ఏ బుద్ధి కాకపోతే మా ఇంటికాడ వారేసిపో నువ్వు.
ఏ పారేస్తా పో, నువ్వు ఇచ్చిన 20,000కు అందరి ముందర ఇచ్చేది ఇస్తావా? భుజారం వరకు నీ ఆకిట్లో వారేసిపోతా పో.
20,000 అంటానేంద్రా? మిత్తోడు ఇస్తారా? మీ అయ్యి ఇస్తాడా? 20,000కి 26 నెలలు అవుతుంది. 20,000కి 26 నెలలు అవుతుంది. నెలకు 1000 రూపాయల మిత్తి, మొత్తం 46,000 ఇవ్వాలి నాకు.
అమ్మ తోడు, గంత మిత్తార కరుడా, గంత మిత్తార కరుడా, మిత్తా రైలు బోగాది, పైసల కన్నా మిత్తే ఎక్కువైందిగా.
నువ్వు ఆడపొర కొడతానేంద్రా?
నువ్వు అట్టకి ఎన్ని రోజులు అవుతుందిరా బక్కోడా? 2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది. నెలకు 1000 మిత్తి లెక్కేనా కాదా? ఇక
అరే రాజుగా నువ్వు లంగా ఉన్నావురా, అప్పుడు పైసలు ఇచ్చినప్పుడు మిత్తే చెప్పలే, మళ్ళీ ఇప్పుడు మిత్త అనబడుతుంది వెయ్యి వెయ్యి. నువ్వు లంగా ఉన్నావు,
చల్ పోడా, వాడు మిత్త అని చెప్పిన లెక్కేనా అది? నీకు 1000 1000 మిత్త అన్నాకనే ఇచ్చిన నేను, అటు ఇచ్చినారా? నువ్వు మరి రాజుగా గిజిగా అంటాను, నాక ఏత్తా మరే.
నువ్వు లంగా ఉన్నావు కర్రడా, నీ పైసలు నీకు వారేస్తా, నీ బల్పంతా తిత్తా, నిన్ను ఏడి ఎర్ర నీళ్ళు అయిపోతే నీ పేరు మార్చుకుంటే పో.
నేను వరలేసి చెప్తా బక్కోడా, నువ్వు ఎల్లుండి పైసలు అయిపోవాలి నీ సంగతి చెప్తా. మీ అయ్యే చెప్తా పో, నువ్వు పైసలు అయిపోతే నీ ఇజ్జత్ ఇస్తా ఊళ్ళే.
అరే తలకే తక్కువరా, నిన్న మ్యాచ్ చేసినా జీటీ హైలైట్ గెలిచింది.
మా వాడు గెలిపించారు రషీద్ ఖాను. ఎట్లా ఆడినా చూసినా ఆరా?
అంత లేదు తీరా, డ్యూ వచ్చింది, బ్యాట్ మీద బాల్ వచ్చింది, చంపిండు.
అయితే అదే తీరేయాలి. మ్యాచ్ అంటే జరిగానా? బెంగళూరు వర్సెస్ హైదరాబాద్.
తెలుసురా, దానిలో ఉన్న ఎట్లేసి ఆర్సీబీ గెలుతుంది.
హైదరాబాద్ మ్యాచ్ చూస్తలేవారు. మా కమింగ్ కాక గిర్రా నింపి వాడెత్తాను, కమింగ్ కాక గిర్రా నింపి వాడెత్తాను.
మా కోయిలన్న చూస్తున్నావారా, సెంచరీ మీద సెంచరీ ఊపి వారేస్తాను.
మీ టీంలో మీ కోయిలాన్ని ఒక్కడే ఆడతానరా. అదే మా టీంలో అందరు రఫ్ ఆడిస్తాలు.
ఈ అవ్వ మా కోయిలన్న తోడుగా మా మాక్సిమం ఆడిందనుకో రికార్డులు అన్నీ బద్దలు అవుతాయి.
రికాట్లా మొన్న హైదరాబాద్ మ్యాచ్ చూలే ఆరా నువ్వు? 277 కొట్టి మీ ఆర్సీబీ రికార్డ్ని బ్రేక్ చేసిందిరా.
దేహే ఏ రికార్డ్ అన్నా బ్రేక్ చేయనీరా, ఇవాళ ఖచ్చితంగా ఆర్సీబీ గెలుతుంది.
నువ్వు ఎంత పిచ్చోని ఉన్నావురా. మాల మా అభిషేక్ అన్న పాసింగ్ కాక మార్కర్ మావ, పాసింగ్ కాక మార్కర్ మావ. ఇంకా చెప్పాలంటే మా నిత్యన సుధా ఫామ్లు ఉన్నారా. నువ్వు ఇలా మీ కోలాడని తప్ప ఇంకో ఆడతారా?
ఇదంతా కాదురా, నువ్వు ఎస్ఆర్హెచ్ అంటానా నేను ఆర్సీబీ అంటానా, ఇద్దరు పొట్ల తాసేద్దాం. హెడ్ పడ్డా అనుకో ఆర్సీబీ గెలిచినట్టు, టైల్ పడ్డా అనుకో ఎస్ఆర్హెచ్ గెలిచినట్టు.
అరే గట్ల కాదురా, మా టీంలో హెడ్ ఉన్నాడు కాబట్టి హెడ్స్ పడితే హెచ్ఆర్ఎస్ గెలుతుంది.
సరే తీరా, చూసినావా టైల్ పడ్డాయి, ఎట్లేసి ఆర్సీబీ గెలుతుంది.
ఏహే నువ్వు టేల్ పెట్టేసినావు కాబట్టి టేల్ పడ్డది, అదే ఒకసారి ఊపేయి.
ఎందుకురా నీకు ఆర్సీబీ అంటే గంత కుళ్ళు?
అగో చూసినా హెడ్ పడ్డది, హైదరాబాద్ గెలుతుంది.
దేహే 2 సార్లు అయితే కరెక్ట్గా, మూడోసారి ముత్యం, మూడోసారి ముత్యం. ఇప్పటికైనా చూసినావారా, టైలే పడ్డది, ఆర్సీబీ గెలుతుంది.
ఏహే అంత అట్టిదే కానీ తీరు, ఒకసారి అటు పడుతుంది ఒకసారి ఇటు పడుతుంది, ఇదంతా కలివే కానీ.
నీ అవ్వ కర్రరాజు గారు పైసలు కానీ ఇజ్జ తీయబట్టే ఈ మ్యాచ్లన్నీ వేసినా కొద్ది పోతాను. ఎట్లనో ఏందో అసలు ఇవాళ దేని దేనికి ఉన్నదా మ్యాచ్? మా బామ్మర్ది అని ఫోన్ అయినా చేద్దాం. హలో బామ్మర్ది, ఏడున్నావు? నీ అవ్వ ఇలా మ్యాచ్ దేని దేనికిరా? ఆర్సీబీ ఉన్న హైదరాబాద్ అంటే గా ఎర్రదున్ను ఆరెంజ్ కలర్ రా, అంటే గా ఎర్రదున్ను ఆరెంజ్ కలర్ రా. ఆహా ఆర్సీబీనా పక్కా? సరే సరే. నీ అవ్వ ఇలా మా బామ్మర్ది గారు ఆర్సీబీ అంటే ఆర్సీబీకి వెళ్తుంది ఇక. ఇక దానిలో పెట్టేయాలి, దానిలో రేషన్ ఎంత కనుక్కోవాలి.
హలో కాకా, ఇలా హైదరాబాద్ ఆర్సీబీ మ్యాచ్ అటగా, దాని రేసి ఎంత ఉన్నదే? ఆర్సీబీకి అయితే 1000కి 1600, హైదరాబాద్లో 1000కి 2200. సరే కాకా, అప్పుడు ఫోన్ చేస్తా మరి. అసలు నాకు అప్పులు ఎన్ని ఉన్నాయి? ఆ రాజుగారి దగ్గర 46,000, ఆ బర్రెం దగ్గర 12,000, ఆ కర్రం దగ్గర 5,000, ఈ గుండుగాని దగ్గర 8,000, ఆ పొరగాలు ఇచ్చేటి కాక ఇక మొత్తం 71,000 అవుతాయి. 71,000 అప్పు అంటే ఇవాళ ఎంత పెట్టేయాలి? 10,000కు 16,000, 50,000కు 80,000. నీ అక్క ఇలా 50,000 ఎత్తా, 30,000 లాభం వస్తే సగం అప్పు తీరుతుంది. నీ అక్క ఇప్పుడు పెట్టేయాలంటే 50,000 కావాలి. 50,000 ఎవరు ఇవ్వాలి? ఇంకా ఊళ్ళో ముఖాన పోయి నన్ను ముంచేస్తా, ఇంకా ఊళ్ళో ముఖాన పోయి నన్ను ముంచేస్తా. మా మావాడు ఫోన్ చేస్తాడుగా. మామ చెప్పురా.
ఏ గివాని ఆరే నీకు ఒక ముచ్చట చెప్తా పట్టిగా. అక్కడ నంద్యాల ఉన్నాడు కదా, వాడు అటు పోయినా అనుకో హైదరాబాద్ గెలుతుంది, ఇటు వచ్చింది అనుకో బెంగళూరు గెలుతుంది.
చూద్దాం తీరా, ఇదైతే పక్కగా.
ఈ పక్క వాడు ఎటు పోతానో చూసి చెప్పు, నేను కింద కూర్చుంటా.
అరే మామ ఒక 50,000 ఉంటే సెడి చేయరాదురా, మళ్ళీ ఇస్తారా పొద్దున్నే అర్జెంటు.
పోతాడారా అటే? ఓ సొప్పగట్టగా సప్పుడు ఏమైందిరా, ఓ సొప్పగట్టగా సప్పుడు ఏమైందిరా?
ఏ ఆగ్రా వారు ఆడనే ఉన్నారు.
అరే అమ్మ తోడు గిట్ల చేస్తావేంద్రా, నువ్వు ఘోరంగానే ఉన్నావు, ఉన్నా అయ్యావు.
ఒరు వాడు పోతాడారా?
ఏ ఆగ్రా వారు ఇప్పుడే అక్కడికి వెళ్ళి కదిలిండు.
నీ అక్క సక్క బెంజిగాని ఇంటికాని పోదాం.
అరే వాడు అటే పోయినా కదరా.
ఏ లేదురా, వారు ఇటే వస్తాను రా.
ఊరి వాడు ఇటే వస్తాడారా?
వస్తాను రా, ఖచ్చితంగా ఆర్సీబీ గెలుతుంది. చేది ఉంటే బీరు, చేది ఉంటే బీరు, ఇవాళ ఆర్సీబీకి వెళ్తుంది. చేది ఉంటే బీరు, చేది ఉంటే బీరు, ఇవాళ ఆర్సీబీకి వెళ్తుంది.
ఏమైందిరా సొప్పకట్టే, ఏమో దినాల కూడా చూసినా నన్ను చూస్తాను అప్పడుతుంది.
నువ్వు ఇటు వస్తే ఆర్సీబీకి వెళ్తా అన్నారు, అటు పోతే ఎస్ఆర్హెచ్కి వెళ్తా అని వీరు అన్నారు,
నీ గెలుపులకు నన్ను కూడా వాడుకుంటారా రా?
అయితే కానీ ఎటు పోతానవరా?
ఎటున్నది ఎట్లే అట్లా అట్లా తిరుగుతాను ఇక.
బెట్టింగులు పెడతలేవా అరా? మన ఊళ్ళో మొత్తం బెట్టింగులు కింగ్ అయినవాట.
పెట్టుడే కదా ఆగుతారా, ఇలా ఆర్సీబీకి వెళ్తాడు దాని మీద పెట్టేయాలి.
పక్కాకి వెళ్తే ఆర్సీబీ, దాని మీద ఇవ్వరాక ప్రయోగాలు చేసినాం, ఆర్సీబీ వెళ్తా ఆట.
అరే అద్దెగా తీరా, ఎస్ఆర్ఎస్ టీం చూసినా కదా, ఎస్ఆర్ఎస్ టీం మంచిగా వస్తాయి.
నీకేమెరకరా, ఆర్సీబీ గెలుతుంది ఇలా. మా బామ్మారి గారు చెప్పిండంటే గెలుతుంది అంతే అది. ఇలా ఆర్సీబీ నన్ను గెలిపిస్తుందిరా.
అరే గంతేరా, నువ్వు తగ్గకురా, ఆర్సీబీ గెలుతుంది.
అరే ఈ బెంజిగాని ఉన్నారు ఇంటికాడ?
ఏ లేర్రా, వారు ఊరికే నువ్వు ఫోన్ చేసినా ఫోన్ కలుతలేదు.
బెంజ్గాంతో నీకేం పని రా?
ఓ 50,000 కావాలరా, ఎవరి దగ్గర ఉన్నాయా చూడు.
ఏ మా దగ్గర ఇక్కడ ఉన్నాయిరా, ఏ మా దగ్గర ఇక్కడ ఉన్నాయిరా. మేము అయినా సుద్ధా మేము ఏం చేస్తున్నాం, మా దగ్గర ఉంటాయిరా.
50,000కు 5,000 అయినా మిద్దిస్తారా? ఎట్లాగూ ఆర్సీబీ గెలుతుంది, రేపు పొద్దుగాల వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తా.
పొద్దుగాల వరకు 50,000కు 5,000 ఇస్తావారా?
ఏ నిజంగా రా, ఖచ్చితంగా ఇచ్చుడే, ఎవరి దగ్గర ఉంటే అడుగు.
అరే నాగా 50,000 ఉన్నాయి కానీ అవి నాయగారురా, బర్రె నమ్మిన పైసలు అవి ఇంట్లో ఉన్నాయి.
ఈ తెల్లారి వరకు ఇచ్చుడేనా, 5,000 ఇత్తీరా.
ఓ పోరా, మీ అయ్య వెళ్తే నీ ఇంట్లోకే రానియా నిన్ను, ఎందుకురా నీకు అవన్నీ అవసరం రా?
అంతే అంటావారా?
అరే ఎందుకురా డౌట్ కొడుతున్నావు, ఎట్లా చేసి ఆర్సీబీ గెలుతుంది. 50,000 ఎత్తే 30,000 లాభం వస్తాయి, అలాగెళ్ళి 55,000 నీకు ఇస్తారా?
మరి ఫోన్పే కొడతానా, పొద్దుగాల వరకు ఇవ్వాలి.
ఇస్తా అని కొట్టరా, నా నెంబర్ కొట్టు.
పుష్కన హైదరాబాద్ గెలిచిందనుకో ఉన్నాయని పోతే ఉంచుకునే పోతే రా పిల్ల.
ఏ నీకేమెరకరా, ఎట్లేసి ఆర్సీబీ వెళ్తాయి, ఫోన్పే కొట్టిన యూర్రా.
వచ్చినారా సొప్పకాటిగా, ఇక నేను పోతానా, నాకు పని ఉన్నది.
సరేరా రేపు పొద్దుగాలనైతే కొట్టు.
వాడి వాడి పైసలు ఎందుకు ఇచ్చేవారా? ఒకవేళ మ్యాచ్ ఓడిపోయింది అనుకో వాడు ఏడు మీ అయ్య తిడతాడు.
ఏ ఏం కాదు తీరా, రేపు చూసుకున్నంత.
నీ అక్క దేవుడు ఉన్నారా, 5 నిమిషాల 50,000 సెట్టు. జై నైమాలు. అరే చింటుగా ఏడున్నావురా? ఏమైనా మ్యాచ్ ఏది గెలుతుందిరా? ఆర్సీబీ గెలుతుందా అంటావా? సరే సరే బెట్టేసినా కదే సరే. హలో బాబు బ్రో ఏడున్నామా? అంత మంచినా? అయితే కానీ ఇలా ఐపీఎల్ పెట్టేసిన ఏది గెలుతుందిరా? అరే నువ్వేందిరా గమ్మత్తుగానే ఉన్నావు, ఇండియా ఎక్కడిదా? అరే అంత పిచ్చి పిచ్చి ఉన్నావురా నువ్వు. సరే ఉండు తమ్ముడు ఉండిగా. ఎవరిని అడిగినా ఆర్సీబీ అంటారు, ఎట్లయితే అట్లే ఆర్సీబీ అని 50,000 ఎత్తా. కాకా ఆర్సీబీ 50,000 వేసి పడాయి, నా నెంబరు నా పేరు తెలుసుగా. మ్యాచ్ అయిపోయినాక ఫోన్ చేస్తా.
అరే నన్ను టాస్ ఆర్సీబీ గెలిచింది యారా, చూసినావా?
ఏమో నేను చూడలేరా, ఆర్సీబీ టాస్ గెలిచిందారా?
నీ టాస్ గెలిచింది, మ్యాచ్ కూడా వెళ్తే పో. అరే మ్యాచ్ స్టార్ట్ అయినట్టు నువ్వు మ్యాచ్ పెట్టరా.
చేసినటువంటి ఫినిషెస్ కూడా చూసాం ఇద్దరు నుంచి. అండ్ అలాంటి
అరే ఓపెనర్లు పోతాలు పో, ఈ ఊపుతాలు మొత్తం.
ఊపాలే, ఇలా గెలవాలి, 80,000 రావాలి.
ఏ గంతే తీరా అత్తే ఇక.
First ball beautiful shot.
నీ అవ్వ ఫస్ట్ బాలే 4 కొట్టిండ్రా మనోడు.
దేహే ఇవాళ సెంచరీ చేస్తా పో విరాట్ కోహ్లీ. అర్రా కవర్ డ్రైవ్ అంటే మస్తు కొట్టిన పో, మళ్ళీ ఫోర్ కొట్టిన యారా అయ్యా, సెంచరీ చేస్తారా ఇయ్యాల. ఈ అవ్వ ఏం కొట్టుర్రా అది, పొట్టు పొట్టు కొడతారు పో.
నీ అవ్వ ఇద్దరికిద్దరు చంపుతారు కారా.
ఇంకేంది ఆర్సీబీకి వెళ్తుంది, పైసలు వస్తాయి 80,000 మొత్తం.
అమ్మో తోడు విరాట్ కోహ్లీ వికెట్ పడ్డది కారా.
విరాట్ కోహ్లీ వికెట్ పోతేనరా, ఫ్యాఫ్ లేరా మ్యాక్స్వెల్ లేరా.
వాళ్ళు ఆడతారంటావారా?
దేహ ఆటలు పొల్లు పొల్లు కొడతలు గెలుతుంది.
అరే ఆర్సీబీ ఎంత కొట్టింది చూడరా, 180 185?
187 కొట్టిందిరా, 188 కొడితే వాళ్ళు విన్ను.
187
ఎస్ఆర్హెచ్ 188 కొట్టారా,
అంతే అంటావారా? ఇలా గెలుతుందంటావా ఆర్సీబీ?
గెలుతుంది, నీ పైసలు వస్తాయి.
అవకాశం కేవలం పవర్ ప్లేలో మాత్రమే.
అరే వాళ్ళు బ్యాటింగ్ పట్టి చూర్రా.
Good opportunity.
అరే అమ్మతోరు క్యాచ్ పట్టింది ఖచ్చితంగా అది అవుటేరా.
అరే వికెట్ అవుట్ రాది.
అరే వికెట్ అయితే వచ్చిందిరా, ఇక నేను పోతానా, మా అయ్య కొడతారు ఇక.
సరే సరే పోయిగా.
అరే మ్యాచ్ అయితే గెలితే కానీ పొద్దుల పైసలు కొట్టు.
సరే సరే కొడతా పోరా.
ఒరే అవ్వ ఏం కొడతారా మీరు, గట్ల కొడతారు? మ్యాచ్ ఉంటుందా పీక్తా? ఒరే అవ్వ మళ్ళీ 6 కొట్టిండు వీడు. అరే దండం పెడతారు ఎవడన్నా వికెట్ తీరా వంది, వాడు గొడ్డు కొట్టినారు కొడతాడు వాడు. నీ అవ్వ ఇలా మ్యాచ్ వీకింది అయింది. ఈ అవ్వ 20 బాలాలు 30 కొట్టాలి. నీ అవ్వ ఏం కొడతారా మీరు? నీ అక్క మ్యాచ్ పని అయిపోయిందిరా, నా 50,000 పోతాయి ఇయ్యాల. నీ అవ్వ ఘోరంగా మ్యాచ్ టైట్ వచ్చిందిగా, కొంచెం పక్క పెడతా ఏదైనా గెలవని. నీ అక్క మ్యాచ్ ఉన్నదా పీకిందా? నీ అవ్వ పిచ్చిలేస్తా. నీ అవ్వ ఎట్లయితే అట్లే ఒకసారి లేచి చూస్తా. నీ అవ్వ ఉంటుంటే పీక వీక్తుంది. అయ్యా కథం. నీ అవ్వ ఓడిపోయిందిగా. నీ అవ్వనికి 70,000 ఇయ్యనికి 50,000. నేను బర్రె పైసలు అంటే బర్రె పైసలు ఎట్టి ఇవ్వాలి రామని. నీ అవ్వ అంత పిచ్చిలేస్తాను. నీ అవ్వ మా అమ్మ ఏం కూర అనలే, సి పచ్చన్న వేసుకుని ఇక.
ఏమైందా నన్ను ఏం చేస్తాను?
ఏం లేదురా, ఇప్పుడే అన్నం వేసుకున్నా నువ్వు వచ్చినావు ఇక.
ఏమైందిరా మ్యాచ్ ఆసిఫ్ గంత ఘోరంగా ఓడిపోయింది.
ఏ నేను చెప్పలే అరే నేను హైదరాబాద్ గెలుస్తానని.
అరే ఓడిపోక పోరా, బౌలింగ్ మంచిగా చేయలే.
అరే నేను ఫస్టే చెప్పిన కాదురా హైదరాబాద్ టీం గట్టిగా ఉండేదని చెప్తున్నా పోతే.
ఏం చేస్తావురా, ఓడిపోయింది, గెలుసుడు ఓడిపోవడం సహజం రా అది.
పైసలు ఎట్లా ఇస్తావురా? రూపాయి కాదు 2 రూపాయలు కాదు, 50,000.
ఇత్తమా ఎట్లని చేసి ఇత్తా.
అరే 12 గంటల వరకు సరి అయ్యిరా, మా అయ్య అరిగిండు, మా అయ్య అరిగిండు.
12 గంటల వరకు అంటే కష్టం కానీ ఓ 4 గంటల వరకు ఇత్తా.
50,000 ఇరా, 5,000 ఇయ్యకుంటావా?
ఏ సరే మా ఇత్తది 4 గంటల వరకు.
అసలు బెట్టేయకుండా అయిపోగా ఉట్టి 50,000 కూడా కొట్టుకుంటే.
గెలుస్తాం అనుకున్నావురా, ఓడిపోతామని మనకేమైనా తెలుసా?
అరే ఈ బెట్టింగ్లు ఇవన్నీ వేస్ట్ రా, కష్టపడి మంచిగా పని చేసుకోవాలి.
ఏహే ఇక బంద్ చేస్తారా నీ బెట్టింగ్లో జోలి పోను. ఏనన్నా 5,000 ఇచ్చినా పని చేస్తే ఇక ఈ కాంజలి, ఏనన్నా 5,000 ఇచ్చినా పని చేస్తే ఇక ఈ కాంజలి.
అరే నేను బైకర్ పోతానా, 4 గంటల వరకు ఫోన్పే కొట్టు.
సరే మా ఇత్తపో.
అరే దండం పెడతా మర్చిపోకురా, మా అయ్య దిగుతారు అయ్యా.
అక్క వీడు తినగానే వచ్చిండు, తినేది కూడా మనసులో పట్టకుండా వచ్చిండు. అబ్బా నీ అవ్వ పైసలతో కాండంగా దోస్తుగాడు ఒక్కడు ఇత్తలేడు. చీ నీ వీడు మళ్ళీ ఫోన్ చేస్తాడు.
హలో నన్నియా, పైసలు కొట్టురా, మా అయ్య ఎంబరి వరకు కొడతాను రా. నీ బాంచనా నీ కాలు మోకుతారా, పైసలు కొట్టురా. ఒరి అక్క మా అయ్య మళ్ళీ కట్టే పట్టుకుని ఉరికొస్తాను.
చీ వీళ్ళు ఎవరా అంటే ఇవ్వన బట్టే.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే చూసిరుగా, జర ఎట్లున్నదో కామెంట్ అయితే పెట్టుర్రి.
హాయ్ ఫ్రెండ్స్,
పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి.
ఇక ఇప్పుడైతే మేము కెమెరా అయితే తీసుకున్నాం. ఇక పొల్లు పొల్లు మంచి క్వాలిటీ కంటెంట్ మొత్తం పొల్లు పొల్లు వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉన్నారు, సపోర్ట్ చేయర్రి.
ఓ అన్న సపోర్ట్ అయితే చేస్తాను కానీ కామెంట్ చేస్తలేదు, లైక్ కొడతలేదు.
ఏ అంతే అంతే, కామెంట్ పెడతలేరు, లైక్ కొడతలేరు, జర కొట్టుర్రి లైక్,
గంట కూడా గట్టిగా కొట్టుండి.
ఇంకొంతమంది షేర్ అవుతుంది. ఏమైనా తీయద్దారా వీడియోలు?
తీయాలే తీయాలే,
అట్నే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి. చలో బాయ్.
గట్టిగా గట్టిగా గంట గంట.
బాయ్.